Telangana YouTube channel. So మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. అయితే సో మన ఆర్టీఆర్ తెలంగాణ యూట్యూబ్ ఛానల్ని మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను మీకు అందరికీ చెప్తూ చెప్పుకోవడం జరుగుతుంది. అయితే మన మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు కొత్త విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మనం గతంలో లైవ్లో రావడానికి ముందు మనం కొండా సురేఖ ఇన్ అవుట్ రాములమ్మ ఇన్ అనే టైటిల్తో మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఇప్పుడు అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను బ్రిటిష్ ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేయలేకపోయింది, ఎందుకు అరెస్ట్ చేయలేదు? అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అరెస్ట్ చేసిందా అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం, లేదంటే చేయలేదా అనే అంశం మన భారతదేశంలోనే అత్యంత కీలకమైన అంశం ఇది. అయితే ఈ విషయంపై చాలా రోజుల నుంచి గమనిస్తూ, చూస్తూ, వెతుకుతూ కొన్ని కొన్ని విషయాలు మన ఆర్టీఆర్ తెలంగాణకు సేకరణ చేయడం జరిగింది. అయితే మన ఆర్టీఆర్ తెలంగాణ చూస్తున్న వారందరూ ఈ వీడియో వీడియోని భారతదేశ వ్యాప్తంగా అందరినీ షేర్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. అయితే మన ఆర్టీఆర్ తెలంగాణలో ఇప్పుడు అంబేద్కర్ని ఎందుకు అరెస్ట్ చేసింది అప్పటి బ్రిటిష్, ఎందుకు అరెస్ట్ చేయలేదు అప్పటి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం? అయితే మనం మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారుగా, మహాత్మా గాంధీ, నెహ్రూ, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు, చాలా మందిని అరెస్ట్ చేసి భగత్ సింగ్ని ఉరి శిక్ష వేసింది. అలాంటి మన ఫ్రీడమ్ ఫైటర్స్ చాలా మంది ఉన్నారు. అయితే చాలా మందిని అరెస్ట్ చేసింది. అయితే అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం అదేవిధంగా మన అంబేద్కర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు అనే అంశం ఎవరికి తెలియదు. సో దీనికి మనం కొంత అంశం అయితే మీ ముందుకు తీసుకొస్తున్నా. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అదేవిధంగా మన భారతదేశంలో చాలా మందికి తెలియని ఒక విషయం నేను సేకరించాను. అయితే ఒకసారి అసలు ఆ విషయం సుత్తి లేకుండా ఇప్పుడు అసలు అంశంలోకి వెళ్దాం. సో మన భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచయిత, అదేవిధంగా అణగారిన వర్గాలకి వెలుగు నింపిన మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి అందరికీ తెలిసిన విషయమే. రెండు సంవత్సరాల పదకొండు నెలల పదకొండు నెలల పంతొమ్మిది రోజులు ఆయన భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అందులో భాగంగా మన భారతదేశానికి, మన యువకులకి యువకులకి పెద్దలకి, చిన్నలకి అందరికీ పుట్టిన పిల్లల కానుంచి పుట్టిన పిల్లోనికి భూమి మీద పడితే ఆయనకి ఇప్పుడు అసలు అంబేద్కర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదో ఈ అంశాన్ని ఒకసారి చూద్దాం. బ్రిటిష్ వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు అనే విషయం చాలా మందికి తెలియదు. భారతదేశంలో గాంధీ, నెహ్రూ లాంటి తదితర నాయకులు ఎన్నోసార్లు అరెస్ట్ చేసినా అప్పటికి ప్రభుత్వం ఎన్నో ఉద్యమాలు నడిపి అంబేద్కర్ గారిని ఒక్కసారి కూడా అరెస్ట్ చేయలేకపోవడానికి గల కారణాలు ఏమిటో తెలుసుకుందాం.
అయితే భారతదేశంలో నెహ్రూ, గాంధీ లాంటి గొప్ప నేతలను కూడా ఎన్నోసార్లు అరెస్ట్ చేసింది. కానీ మన అంబేద్కర్ గారిని ఎందుకు బ్రిటిష్ ప్రభుత్వం అరెస్ట్ చేయలేదు అనే అంశం ఎవ్వరికీ తెలియదు. సో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటిష్లో చదివిన విశ్వవిద్యాలయంలో ఒక అసోసియేషన్ ఉండేది. న్యాయశాస్త్రంలో కోవిదుడైన ఆ విశ్వవిద్యాలయానికి పూర్వ విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా మేధావులు, గుర్తించబడిన వారు మాత్రమే ఆ సంఘంలో సభ్యులుగా ఉండేవారు. అంబేద్కర్ గారిని ఈ రెండు అర్హతలు ఉండడంతో ఆయన అందులో సభ్యుడై సభ్యుడైనారు. సో అందులో సభ్యులు కావాలనుకునే వారికి ప్రపంచంలో అన్ని దేశాల రాజ్యాంగాల పట్ల పూర్తి అవగాహన ఉండాలని కూడా ఆ నియమమే. అయితే అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఒక అసోసియేషన్ అంటే అన్ని భారతదేశాల పట్ల, అన్ని భారతదేశం భారతదేశం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల పట్ల వారి వారి రాజ్యాంగం, మన భారతదేశంలో ఎట్లయితే రాజ్యాంగం ఉందో వారి వారి దేశాలకి ఎలాంటి రాజ్యాంగం ఉంటుందో ఆ రాజ్యాంగం పట్ల అంత అవగాహన ఉండి అన్నీ తెలిసిన వ్యక్తి అయితే ఆ అసోసియేషన్లో చేర్చుకుంటారట. సో ఆ అన్ని భారతదే మన దేశంతో పాటు ఇతర దేశాల మీద కూడా ఆయనకి అవగాహన ఉండడంతో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా ఆ అసోసియేషన్లో చేర్చుకోవడం జరిగింది. సో సామాన్య విద్యావంతులు మాత్రమే సభ్యత్వం ఉండేది కాదు. ఆ సంఘంలో సభ్యులు రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యంలో ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు, ఆదరణ ఉండేది. ప్రత్యేకమైన గుర్తింపు, ఆదరణ కూడా ఆ గ్రూప్ అంటే ఆ అసోసియేషన్లో గౌరవం ఉండేది, మంచి గుర్తింపు ఉండేది అన్నట్టు. సో వారు ఏ దేశం వారైనా బ్రిటిష్ ప్రభుత్వం వారికి ఎలాంటి అవమానం జరగకుండా చూసింది. బ్రిటిష్ ప్రభుత్వం అయినప్పటికీ మన భారతదేశంలో ఒక క్యాండిడేట్ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నప్పటికీ ఆ బ్రిటిష్ ప్రభుత్వం ఎలాంటి అవమానాలు జరగకుండా ఆ సభ్యులను చూసేదన్నట్టు. భారతదేశంలో నివసిస్తున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ విశ్వవిద్యాలయంలో సంఘ సభ్యుడైనందుకు సంఘ సభ్యుడు అయినందుకు ఆయనకు పోలీసులు అరెస్ట్ చేయాలంటే వారు ముందుగా ఆ విశ్వవిద్యాలయంకు సంబంధించిన నాయకులను, అదేవిధంగా ప్రొఫెసర్లను, అదేవిధంగా వారి సంబంధించిన అసోసియేషన్ లీడర్లను అనుమతి తీసుకునే తీసుకోవాల్సిందే. భారతదేశంలో కుళ్ళిపోయిన సాంఘిక వ్యవస్థను సంస్కరించడానికి అంబేద్కర్ గారు ఎన్నో ఉద్యమాలు చేపట్టారు. ఒకసారి ఓ పోలీస్ అధికారి అంబేద్కర్ గారిని అరెస్ట్ చేస్తానని బెదిరించాడు. అందుకు అంబేద్కర్ గారు చిన్న నవ్వు నవ్వుతూ అంబేద్కర్ గారు చిన్న నవ్వు నవ్వుతూ వెళ్ళిపోయారు. అయితే అక్కడ బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్న ఒక పోలీస్ అధికారి అంబేద్కర్ గారిని నిన్ను అరెస్ట్ చేస్తానని చెప్పడంతో అంబేద్కర్ గారు భయపడలేదు. భయపడకుండా చిన్న చిన్న చిరునవ్వు నవ్వుతూ ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అయితే మరోసారి అదే పోలీస్ అధికారి అంబేద్కర్ గారిని నిజంగానే అరెస్ట్ చేస్తాను, అరెస్ట్ చేస్తున్నట్లు కూడా చెప్పాడు. అయితే అప్పటి ప్రభుత్వంలో ఉన్న అప్పటి ప్రభుత్వంలో అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్న పోలీస్ అధికారి నెక్స్ట్ డే కలిసి అదేవిధంగా మరోసారి పోలీస్ అధికారి నిన్ను ఈసారి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తానని చెప్పడం, అది ఎన్నో అంబేద్కర్ గారు అరెస్ట్ వారెంట్ ఉందా? అది విన్న అంబేద్కర్ గారు మీకు నన్ను అరెస్ట్ చేయడానికి అరెస్ట్ వారెంట్ ఉందా అని అతన్ని ప్రశ్నించాడు. సో ప్రశ్నించడంతో ఆ పోలీస్ అధికారి ఎలాంటి సమాధానం ఇచ్చారో ఒకసారి చూద్దాం. బ్రిటిష్ పోలీస్ అధికారి అరెస్ట్ వారెంట్ టైప్ చేసి అనుమతి కోరుపై కొరకు పై అధికారులు పంపాడు. అది చూసి ప్రభుత్వం బ్రిటిష్ విద్యాలయం సంఘ సభ్యుడైన అంబేద్కర్ గారిని అరెస్ట్ చేయకూడదనే విషయం ఆ పోలీస్ అధికారికి తెలియదు. అయితే అతనికి ఉద్యమం నుండి సస్పెండ్ చేసింది, ఉద్యోగం నుంచి సస్పెండ్. అయితే బ్రిటిష్ పోలీస్ అధికారి ఆ అసోసియేషన్లో ఉన్న అతని సభ్యుడుగా మన అంబేద్కర్ ఉన్నాడు. అయితే ఆ అసోసియేషన్లో ఉన్న వ్యక్తిని ఒకవేళ అరెస్ట్ చేయాలంటే ఆ విశ్వవిద్యాలయంలోని ప్రొఫెసర్లు కానీ అదేవిధంగా వాటి అసోసియేషన్కి సంబంధించిన సభ్యులను వాళ్ళ అనుమతి తీసుకొని వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాతే ఆ సభ్యులు ఉన్న అధికారిని ఎవరైనా అరెస్ట్ చేయాలి. అయితే ఆ విషయం ఆ పోలీస్ అధికారికి తెలియకపోవడంతో ఆ అధికారి నెక్స్ట్ డే అరెస్ట్ వారెంట్ తీసి టైప్ చేసి ఆయన్ని తీసుకొని మరుసటి రోజు అంబేద్కర్ గారిని అరెస్ట్ చేయడానికి అతని దగ్గర అతని దగ్గరికి రావడం జరిగింది. అయితే ఆ అధికారి అట్లా అరెస్ట్ చేస్తే నేను నేను సస్పెండ్ అవుతా అనే విషయం ఆ పోలీస్ అధికారికి తెలియదు. సో ఆ పోలీస్ అధికారి అది తెలియకముందే అంబేద్కర్ గారు ఆ ప్రశ్నించడంతో అక్కడున్న అసోసియేషన్ వారు ఆ పోలీస్ సిబ్బందిని అక్కడి నుంచి ఆ ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. సో పై విషయం బ్రిటిష్ ప్రభుత్వానికి అంబేద్కర్ గారు ఉత్తరం రాస్తూ నన్ను అరెస్ట్ చేయడానికి ప్రయత్నించిన ఓ బ్రిటిష్ అధికారి మాత్రమే సస్పెండ్ చేశారు, మరి ఆయనకు సహకరించిన మిగతా అధికారుల సంగతి ఏంటి అని ప్రశ్నించారు అంబేద్కర్ గారు. దాని ఫలితంగా అంబేద్కర్ గారును అరెస్ట్ చేయడానికి సహకరించిన మిగతా బ్రిటిష్ అధికారులు అందరినీ సస్పెండ్ చేసింది అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం. సో అంబేద్కర్ గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదంటే అతను విశ్వవిద్యాలయంలో ఆ అసోసియేషన్ మెంబర్గా బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్న విశ్వవిద్యాలయంలో అన్ని ప్రపంచ దేశాలు ఉన్నప్పటికీ ప్రపంచ దేశాల్లో అంత అంతమంది నాయకులు ఉన్నప్పటికీ మన భారత రాజ్యాంగం ఎట్లయితే గొప్పనో ఇతర ఇతర దేశాలకు కూడా వారి వారి రాజ్యాంగం వారికి గొప్ప. అదేవిధంగా ఇతర దేశాల రాజ్యాంగం పట్ల ఆయనకు అవగాహన ఉండడంతో ఆ అసోసియేషన్ మెంబర్గా మనం భారతదేశానికి సంబంధించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉండడం మనకి గర్వకారణం. అదేవిధంగా ఆయన అట్లా ఉండడం చేత ఇవాళ మనం కూడా అందరినీ ప్రశ్ని ప్రశ్నిస్తూనే ఉన్నాం, అదేవిధంగా జీవిస్తూ ఉన్నాం, ఈ భూమిపై బ్రతుకుతూనే ఉన్నాం. ఇవాళ ఒక వ్యక్తి పుస్త బ్యాగ్ వేసుకొని పుస్తకం వేసుకొని స్కూల్కి వెళ్తున్నాడంటే, అదేవిధంగా ఒక పనికి వెళ్తున్నాడంటే దానికి కారణం అంబేద్కర్ గారు. సో అయితే ఆ విషయంపై పోలీస్ ఆ బ్రిటిష్ అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారిని మీరైతే సస్పెండ్ చేశారు ఓకే, కానీ నన్ను అరెస్ట్ చేయడానికి ఎవరైతే సహకరించారో ఆ పోలీస్ అధికారి సంగతి ఏంటని అడిగితే ఆ పోలీస్ అధికారి వారందరినీ అయితే మరి ఆయనకి సంబంధించి మిగతా అధికారుల సంగతి ఏంటంటే ప్రశ్నించారు. దాని ఫలితంగా అంబేద్కర్ గారు అరెస్ట్ చేయడానికి సహకరించిన మిగతా బ్రిటిష్ సంగతి ఏంటి సస్పెండ్ అందరిని అడగగా అందరినీ సస్పెండ్ చేసింది అప్పటి. అయితే అట్లా అడగడంతో అప్పటి ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక ప్రశ్న వేశారు, నన్ను అరెస్ట్ చేసిన పోలీసుని సస్పెండ్ చేశారు, అదే వారు నన్ను అరెస్ట్ చేయడానికి సహకరించిన పోలీసు అందరినీ వారి సంగతి ఏంటంటే అప్పటి వారు అంబేద్కర్ అరెస్ట్ చేయడానికి సహకరించిన సభ్యులందరినీ కూడా అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం అందరినీ సస్పెండ్ చేయడం జరిగింది. సో అయితే ఇంకో హైలైట్ విషయం ఏంటంటే బ్రిటిష్ ప్ర విశ్వవిద్యాలయంలో అప్పటి అసోసియేషన్లో భారతదేశం నుండి ఒకే ఒక్క సభ్యుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సో అప్పటి ఆ విశ్వవిద్యాలయానికి సంబంధించిన అసోసియేషన్ మెంబర్లలో మన భారతదేశం నుంచి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బ్రిటిష్ ప్రభుత్వానికి కూడా భయపడలే, ఎవరికి ఆ పోలీస్ బ్రిటిష్ పోలీసులు కానీ బ్రిటిష్ అధికారులు కానీ ఎవరికి భయపడకుండా తిరిగి బ్రిటిష్ ప్రభుత్వానికి లేఖ రాసి నన్ను అరెస్ట్ చేస్తారా అనే విధంగా ప్రశ్నించడం జరిగింది. సో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం అందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అరెస్ట్ చేయలేకపోయింది. ఎందుకు అరెస్ట్ చేయలేకపోయిందంటే బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్న ఒక విశ్వవిద్యాలయంలో ఆయన మెంబర్గా, మెంబర్ కమిటీ మెంబర్గా, ఆ అసోసియేషన్కి లీడర్గా, ఆ బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్న సభ్యులందరికీ ఒక లీడర్గా, ఒక వ్యవస్థకి లీడర్గా ఉండడంతో ఆ వ్యవస్థలో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ఆ వ్యవస్థలో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ వారెంట్ ఆ విశ్వవిద్యాలయంలో ఉన్న అధికారులు అందరినీ పర్మిషన్ తీసుకోవాలి. మనకైతే ఇవాళ ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే పోలీస్ అధికారులు ఒక లెటర్ కానీ ఇక్కడ ముందస్తు ఏది ఇవ్వకుండా డైరెక్ట్ ఇంటికి వచ్చేసి పట్టుకుని పోతున్నారు. అట్లా కాదు, అరెస్ట్ చేయాలంటే పోలీస్ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బ్రిటిష్ ప్రభుత్వంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారైతే ఎవరికి భయపడలే, తప్పు చేయలేదు కాబట్టి అలాంటిది ఒక లెటర్ ఆయన కూడా ఒక లెటర్ పంపించారు, ఆయన అరెస్ట్ వారెంట్ ఉందా అని ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో కూడా పోలీస్ వ్యవస్థ కూడా ఒక వ్యక్తిని, సామాన్య వ్యక్తి అయినా సరే, పొలిటీషియన్ లీడర్ కాదు, ఒక సినిమా సంబంధించిన వ్యక్తిని కాకుండా సామాన్య వ్యక్తిని అరెస్ట్ చేయాలన్నా అరెస్ట్ అరెస్ట్ వారెంట్ తీసుకొని అతనికి ముందస్తు అరెస్ట్ వారెంట్ ఆయన అతనికి అరెస్ట్ చేయడం అది ఉత్తమం. సో అంబేద్కర్ గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదే, ఆ విశ్వవిద్యాలయంలో ఆయన ఒక కమిటీ మెంబర్గా ఉండడంతో అతన్ని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం అరెస్ట్ చేయలేకపోయింది. ఈ విషయాలు మన ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి మన ఆర్టీఆర్ తెలంగాణని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా చూస్తూనే ఉండండి.